స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు చర్చకు స్వాగతం.
నమస్కారం.
ఈరోజు మనం చాలా మంది జీవితాలను మార్చిన ఒక పుస్తకం గురించి లోతుగా చర్చిద్దాం.
చాలా వివాదాస్పదమైన పుస్తకం కూడా.
అవును, కరెక్ట్. అదే robert kiyosaki రాసిన rich dad poor dad. చాలా మందికి దీని గురించి తెలిసే ఉంటుంది, కానీ దాని వెనుకున్న ఆలోచనల్ని ఒకసారి మళ్ళీ చూద్దాం.
తప్పకుండా. ఈ పుస్తకం యొక్క ఆత్మ ఏంటంటే రచయిత జీవితంలోని ఇద్దరు తండ్రుల మధ్య ఉన్న తేడా.
ఒకరు అతని సొంత తండ్రి, బాగా చదువుకున్నారు, PhD కూడా ఉంది, కానీ జీవితాంతం ఆర్థికంగా చాలా ఇబ్బంది పడ్డారు. ఆయనే పూర్ డాడ్. ఓకే.
మరొకరు అతని స్నేహితుడి తండ్రి. ఆయన పెద్దగా చదువుకోలేదు, కానీ హవాయిలోనే అత్యంత ధనవంతులలో ఒకరు. ఆయనే రిచ్ డాడ్.
అంటే ఒకే ప్రపంచంలో ఉంటూ డబ్బు విషయంలో ఇద్దరివి పూర్తిగా భిన్నమైన దారులు అన్నమాట.
అవును,
మన పూర్ డాడ్ చెప్పినట్టు బాగా చదువు, మంచి మార్కులు తెచ్చుకో, ఒక మంచి సురక్షితమైన ఉద్యోగం చూసుకో. మనలో చాలామంది పెరిగింది కూడా ఇదే వాతావరణంలో కదా?
కరెక్ట్. కానీ రిచ్ డాడ్ చెప్పింది దీనికి పూర్తిగా వ్యతిరేకం. బడిలో నేర్పని ఆర్థిక విద్య, జీవితంలో నేర్చుకునే పాఠాలే నిజమైన సంపదకు దారి అని ఆయన నమ్మారు. ఈ ఇద్దరి ఆలోచనల నుంచే కియోసాకి మనకు 6 ముఖ్యమైన పాఠాలను నేర్పుతారు. వాటిలోకి వెళ్దామా?
తప్పకుండా. మొదటి పాఠం వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ధనవంతులు డబ్బు కోసం పని చెయ్యరు.
అవును, వినగానే ఇదేంటి అనిపిస్తుంది.
మరి పూట గడవాలంటే, బిల్లులు కట్టాలంటే పనిచేయక తప్పదుగదా. ఈ rat race నుంచి బయటపడటం అసలు సాధ్యమేనా?
సరిగ్గా అదే పాయింట్. కియోసాకి ఇక్కడ ఉద్యోగం మానేయమని చెప్పట్లేదు. అసలు చాలామంది ఎందుకు ఉద్యోగంలో ఇరుక్కుపోతారో వివరిస్తున్నారు.
ఎందుకు?
దానికి రెండు ప్రధాన కారణాలు, భయం మరియు ఆశ.
భయం, ఆశ.
అవును, జీతం రాకపోతే ఎలా బతకాలి అనే భయం, జీతం పెరిగితే కొత్త ఫోన్, పెద్ద ఇల్లు కొనొచ్చు అనే ఆశ. ఈ రెండిటి మధ్య నలిగిపోతారు.
అంటే ఒక చక్రంలో పరుగెత్తే ఎలుకలాంటిది.
అంతే.
జీతం వస్తుంది, బిల్లులు కడతాం, జీతం పెరుగుతుంది, ఖర్చులు పెంచుకుంటాం, మళ్లీ నెల మొదటి తేదీ కోసం ఎదురుచూస్తాం. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది.
ఈ చక్రం నుంచి బయటపడే మార్గముంది. డబ్బు కోసం పనిచేయడం ఆపి డబ్బును మన కోసం పనిచేసేలా చేయడమే ఆ మార్గం.
ఉదాహరణ ఏదైనా ఉందా?
కియోసాకి చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటన ఉంది. అతని రిచ్ డాడ్ తన కన్వీనియన్స్ స్టోర్లో పనిలో పెట్టారు. గంటకి 10 సెంట్లు జీతం.
ఓ, చాలా తక్కువ.
కొన్ని వారాల తర్వాత కియోసాకి జీతం పెంచమని అడిగితే ఆయన జీతం ఇవ్వడమే మానేశారు. ఉచితంగా పనిచేయమన్నారు.
ఉచితంగానా? అది దోపిడీలా అనిపించలేదా?
మొదట అలానే అనిపించింది కియోసాకి కూడా. కానీ దాని వెనక ఒక పెద్ద పాఠముంది. జీతం కోసం పనిచేస్తున్నంతకాలం మన మెదడు ఆలోచించడం మానేస్తుంది. ఎప్పుడైతే జీతం ఆగిపోయిందో కియోసాకి డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాల గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు.
ఏం చేశాడు?
ఆ స్టోర్లో పాత కామిక్ పుస్తకాలను పారేయటం గమనించాడు. అతను వాటిని ఉచితంగా తీసుకుని తన స్నేహితుడితో కలిసి ఇంట్లో ఒక చిన్న లైబ్రరీ మొదలుపెట్టాడు.
వావ్!
పిల్లలు వచ్చి చదువుకోటానికి 10 సెంట్లు వసూలు చేసేవాడు. దాన్ని చూసుకోటానికి వాళ్ళ చెల్లిని పనిలో పెట్టుకుని ఆమెకు జీతం కూడా ఇచ్చాడు.
అంటే అతను అక్కడ లేకపోయినా ఆ లైబ్రరీ అతనికి డబ్బు సంపాదించి పెడుతోంది. అప్పుడే అతనికి డబ్బు మనకోసం ఎలా పనిచేస్తుందో అర్థమైందనమాట.
ఖచ్చితంగా.
ఇది ఉద్యోగం మానేయడం గురించి కాదు. ఉద్యోగం చేస్తూనే మీ సమయాన్ని, శక్తిని డబ్బు మీకోసం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి ఉపయోగించమంటున్నారు.
ఓకే, అంటే ఆ కామిక్ పుస్తకాల లాంటి అవకాశాలను చూడాలంటే మనకొక రకమైన ప్రత్యేకమైన దృష్టి కావాలి. బహుశా అదే ఆర్థిక అక్షరాస్యత. రెండో పాఠం దీని గురించే కదా?
అవును, ఫైనాన్షియల్ లిటరసీ. డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే దాన్ని నిలబెట్టుకుని పెంచడం మరొక ఎత్తు.
నిజమే.
దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణుంది. 1923లో చికాగోలో దేశంలోనే అత్యంత శక్తివంతమైన పారిశ్రామికవేత్తలు సమావేశమయ్యారు. వాళ్ళందరి దగ్గర అప్పటి అమెరికా ప్రభుత్వం దగ్గరున్న దానికంటే ఎక్కువ సంపద ఉంది.
అద్భుతం! వాళ్ళందరూ తమ జీవితాంతం ఇంకా ధనవంతులుగా కొనసాగి ఉంటారు కదా?
అదే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం. 25 ఏళ్ల తర్వాత వాళ్లలో చాలామంది దివాలా తీశారు. కొందరు అప్పుల్లో మునిగిపోయారు, ఇంకొందరు ఆత్మహత్య కూడా చేసుకున్నారు.
అయ్యో! అంటే కేవలం డబ్బు సంపాదించడం తెలిస్తే సరిపోదు.
సరిపోదు, దాన్ని ఎలా నిర్వహించాలో తెలియాలి. లాటరీ గెలిచిన వాళ్ళు కొన్నేళ్లకే మళ్లీ పాత స్థితికి రావడానికి కారణం కూడా ఇదే.
దీనికి పుస్తకంలో ఒక మంచి పోలిక ఉంది. ఒక పెద్ద ఆకాశహర్మ్యాన్ని నిర్మించాలంటే చాలా లోతైన, బలమైన పునాది అవసరం.
అవును.
అదే ఒక చిన్న ఇంటిని మామూలు కాంక్రీట్ స్లాబ్పై కట్టేయచ్చు. చాలామంది ఆర్థిక స్వేచ్ఛ అనే ఆకాశహర్మ్యాన్ని బలహీనమైన పునాది మీద కట్టాలనుకుంటారు. అందుకే అది కూలిపోతుంది.
ఆ పునాదే ఆర్థిక విద్య. స్కూళ్ళు, కాలేజీలు మనకు ఒక వృత్తిలో నైపుణ్యం సంపాదించి డబ్బు కోసం ఎలా పనిచేయాలో నేర్పుతాయి. కానీ
కానీ డబ్బు మనకోసం ఎలా పనిచేస్తుందో, దాన్ని ఎలా కాపాడుకోవాలో నేర్పవు.
కరెక్ట్.
ఓకే, అంటే ఆర్థిక అక్షరాస్యత అనేది ఒక బలమైన పునాది లాంటిది. ఆ పునాది మీద ఏం కట్టాలి? ఇక్కడే కియోసాకి చెప్పిన అత్యంత ముఖ్యమైన విషయం వస్తుంది. ఆస్తులు, అప్పుల కథ.
అవును, ఇది చాలా సింపుల్గా ఉంటుంది. ఆస్తి మన జేబులో డబ్బు వేస్తుంది, అప్పు మన జేబులోంచి డబ్బు తీసేస్తుంది.
వినడానికి చాలా సింపుల్గా ఉంది.
వినడానికి సింపుల్గానే ఉంటుంది, కానీ దీన్ని ఆచరణలో పెట్టడమే అసలు సవాలు. ఎందుకంటే మన సమాజం, మన బ్యాంకింగ్ వ్యవస్థ మొత్తం మనం అప్పులు కొనడాన్నే ప్రోత్సహిస్తుంది.
నిజమే. మంచి ఉద్యోగం రాగానే లోన్ తీసుకుని ఇల్లు కొనండి, కారు కొనండి అంటారు.
కియోసాకి చెప్పేదేంటంటే ఆ ఆలోచనా విధానమే ఒక ఉచ్చు.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకొక డౌట్. చాలామంది తమ ఇల్లు తమ జీవితంలో అతిపెద్ద ఆస్తి అని నమ్ముతారు. కాని కియోసాకి అది అప్పు అంటున్నాడు. ఇది కొంచెం గందరగోళంగా లేదా?
మంచి ప్రశ్న. ఇక్కడే ఆర్థిక విద్య ఉపయోగపడుతుంది. అకౌంటింగ్ ప్రకారం నిర్వచనం చాలా స్పష్టం.
ఏంటది?
ఒక వస్తువు మీ జేబులోకి నిరంతరం డబ్బును తెచ్చిపెడుతుంటే అది ఆస్తి.
ఓకే.
మీ జేబులోంచి డబ్బును తీసుకెడుతుంటే అది అప్పు. మీరు నివసించే ఇల్లు నెలనెలా మీ జేబులోంచి తనఖా, పన్నులు, నిర్వహణ ఖర్చుల రూపంలో డబ్బును తీసుకెడుతుంది. అందుకే అది అప్పు.
అర్థమైంది. అదే ఇంటిని మనం అద్దెకిస్తే?
అదే ఇంటిని మీరు అద్దెకిచ్చి ఆ అద్దె మీ ఖర్చులన్నిటినీ పోగా మీకు కొంత డబ్బు మిగిలిస్తే అప్పుడది ఆస్తి అవుతుంది.
అంటే ఒక వస్తువు ఆస్తిగా ఉంటుందా, అప్పుగా ఉంటుందా అనేది దాన్ని మనం ఎలా ఉపయోగిస్తున్నామనే దానిపై ఆధారపడుంటుంది.
ఖచ్చితంగా. పేదలు, మధ్యతరగతి, ధనవంతుల నగదు ప్రవాహాన్ని చూస్తే ఈ విషయం ఇంకా బాగా అర్థమవుతుంది. పేదల ఆదాయమంతా ఖర్చులకే పోతుంది.
మధ్యతరగతి వాళ్ళు జీతంతో ఇల్లు, కార్లాంటి అప్పులు కొంటారు. వాళ్ళు వాటిని ఆస్తులు అనుకుంటారు. కానీ
కానీ అవి వారి ఖర్చులను మరింత పెంచుతాయి. అదే ధనవంతులు తమ డబ్బును ముందుగా ఆస్తులను కొనడానికి ఉపయోగిస్తారు.
అంటే అద్దె వచ్చే ఇల్లు, స్టాక్స్, బాండ్స్.
ఇలాంటివి.
అవును, ఆ ఆస్తులు వారికి మరింత ఆదాయాన్ని సృష్టిస్తాయి. ఆ అదనపు ఆదాయంతో వారు తమ విలాసాలను కొనుక్కుంటారు. క్రమాన్ని మార్చడమే ఇక్కడ అసలు రహస్యం.
అంటే ముందు ఆస్తుల కాలంను నిర్మించుకోవాలి. ఇది నాలుగవ పాఠానికి దారితీస్తుంది. మీ స్వంత వ్యాపారం చూసుకోండి.
Mind your own business.
అవును. దీనికి మెక్డొనాల్డ్స్ వ్యవస్థాపకుడు రే క్రాక్ కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అవును కదా. ఒకసారి రే క్రాక్ కొంతమంది ఎంబీఏ విద్యార్థులతో మాట్లాడుతున్నప్పుడు నా వ్యాపారం ఏంటి అని అడిగాడు. వాళ్ళందరూ వెంటనే హ్యాంబర్గర్లు అని చెప్పారు.
సహజమే.
దానికి అతను నవ్వి, నా అసలు వ్యాపారం హ్యాంబర్గర్లు అమ్మడం కాదు, రియల్ ఎస్టేట్ అన్నాడు. వావ్! మెక్డొనాల్డ్స్ వ్యవస్థాపకుడు తనది రియల్ ఎస్టేట్ వ్యాపారమని చెప్పడం చాలా ఆశ్చర్యంగా ఉంది.
అతని పాయింట్ ఏంటంటే, హాంబర్గర్ ఫ్రాంచైజీ అనేది డబ్బు సంపాదించే మార్గం మాత్రమే. కానీ అసలైన సంపద ఆ ఫ్రాంచైజీలున్న భూమి మీద ఉంది.
అంటే అతను ప్రతి మెక్డొనాల్డ్స్ కోసం అత్యంత కీలకమైన కూడలిని ఎంచుకునేవాడన్మాట.
సరిగ్గా. ఇక్కడ కియోసాకి చెప్పేది కూడా అదే. మీ వృత్తికి మీ వ్యాపారానికి తేడా తెలుసుకోండి. మీ వృత్తి మీ జీతం, కానీ మీ వ్యాపారం మీ ఆస్తుల కాలం.
చాలామంది ఇతరుల వ్యాపారాన్ని నిర్మించడానికి తమ జీవితాన్ని గడుపుతారు, కాని తమ సొంత ఆస్తుల కాలంను నిర్లక్ష్యం చేస్తారు.
అంతే.
అంటే ఒకరు డాక్టర్ లేదా ఇంజనీర్ కావచ్చు, అది వారి వృత్తి. కాని వారు సంపాదించిన డబ్బుతో కొనే షేర్లు, రియల్ ఎస్టేట్ వారి వ్యాపారం. దానిపై దృష్టి పెట్టాలి.
కరెక్ట్.
కాని అలాంటి మంచి ఆస్తులు, అవకాశాలు ఎలా దొరుకుతాయి? ఇక్కడే ఐదవ పాఠం వస్తుంది. ధనవంతులు డబ్బును సృష్టిస్తారు. ఇది వినడానికి కొంచెం అతిశయోక్తిలా ఉంది.
అవును. ఇక్కడ డబ్బులు సృష్టించడమంటే నోట్లు ప్రింట్ చేయడం కాదు, ఇతరులు చూడలేని ఆర్థిక అవకాశాలను గుర్తించడం. మన మెదడే మన అతిపెద్ద ఆస్తి అని రిచ్ డాడ్ పదే పదే చెప్పేవారు.
ఉదాహరణకి?
టెలిఫోన్ను కనిపెట్టిన అలెగ్జాండర్ గ్రాహాం బెల్ దాని పేటెంట్ను వెస్టర్న్ యూనియన్కు $100,000 అమ్మడానికి ప్రయత్నించాడు. వాళ్ళు అది చాలా ఖరీదైన ఆటబొమ్మ అని తిరస్కరించారు.
పెద్ద తప్పు చేశారు.
కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఆటబొమ్మ AT&T అనే బిలియన్ డాలర్ల కంపెనీగా మారింది. వెస్టర్న్ యూనియన్ ఒక అవకాశాన్ని కోల్పోయింది.
ఓకే, కియోసాకి తన సొంత జీవితం నుంచి ఒక ఉదాహరణిచ్చారు కదా, ఫీనిక్స్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ కుప్పకూలినప్పుడు అతను చేసిన ఒక డీల్ గురించి.
అవును. అప్పుడతను $75,000 విలువైన ఇంటిని ఒకతను కేవలం $20,000 అమ్ముతుంటే కనుగొన్నాడు.
ఓ, చాలా పెద్ద వ్యత్యాసం.
అతను ఒక న్యాయవాది దగ్గర $2,000 అప్పు తీసుకుని ఆ ఇంటి మీద డౌన్ పేమెంట్ కట్టాడు. వెంటనే $60,000 ఇల్లు అని ప్రకటనిచ్చాడు.
75,000 విలువైన ఇంటిని 60,000కు అమ్మితే వెంటనే కొనేవాళ్లు దొరుకుతారు. కాని అతని దగ్గర ఇల్లు లేదు కదా.
అక్కడే అసలు తెలివి ఉంది. కొనుగోలుదారు దొరకగానే ఆ వ్యక్తి ఇచ్చిన 2,500 డౌన్ పేమెంట్ను తీసుకుని
తన పాత 2,000 అప్పు తీర్చేశాడు.
అవును, మిగిలిన లావాదేవీలన్నీ న్యాయవాది చూసుకున్నాడు.
చివరికి అసలు యజమానికి డబ్బు అందింది. కియోసాకికి $500 నగదు మిగిలింది.
అంతకంటే ముఖ్యంగా
అంతకంటే ముఖ్యంగా ఆ కొత్త కొనుగోలుదారు కియోసాకికి చెల్లించాల్సిన $40,000 ఒక ప్రామిసరీ నోట్ రూపంలో అతని ఆస్తిగా మారింది. అతను తన సొంత డబ్బు ఏమీ పెట్టకుండా కొన్ని గంటల్లో $40,000 ఆస్తిని సృష్టించాడు.
అయితే ఇది విన్నంత సులభం కాదు. దీనికి మార్కెట్ గురించి, చట్టాల గురించి, మనుషులతో ఎలా మాట్లాడాలో తెలిసి ఉండాలి. రిస్క్ కూడా ఉంటుంది.
సరిగ్గా అదే పాయింట్. ఆర్థిక మేధస్సు అంటే సృజనాత్మకంగా, ధైర్యంగా ఉండి లెక్కించిన నష్టాలను తీసుకోవడం.
ఈ నైపుణ్యాలన్నీ సంపాదించడమే చివరి పాఠం. డబ్బు కోసం పని చెయ్యకండి, నేర్చుకోవడానికి పని చేయండి.
అవును, ఇది పూర్ డాడ్, రిచ్ డాడ్ ఆలోచనల మధ్య ఉన్న తేడాను స్పష్టంగా చూపిస్తుంది. పూర్ డాడ్ ఉద్యోగ భద్రత, జీతం పెంపు గురించి ఆలోచించేవారు. రిచ్ డాడ్ భవిష్యత్తులో ఉపయోగపడే నైపుణ్యాల గురించి ఆలోచించేవారు.
దీనికి ఆ జర్నలిస్ట్ కథ బావుంటుంది.
అవును, ఆమె ఒక బెస్ట్ సెల్లింగ్ రచయిత్రి కావాలని కలలు కంటోంది. కియోసాకిని కలిసింది.
అతను ఆమెను సేల్స్ కోర్సులో చేరమని సలహా ఇచ్చాడు. ఆమెకు చాలా కోపం వచ్చింది.
అవును, తను ఇంగ్లీష్లో మాస్టర్స్ డిగ్రీ చేశానని, సేల్స్ లాంటి చిన్న పని ఎందుకు చేయాలని వాదించింది.
ఇక్కడే అసలు విషయముంది.
కరెక్ట్. ఆమె ఒక అద్భుతమైన రచయిత కావచ్చు, కానీ తన పుస్తకాన్ని ఎలా అమ్మాలో, మార్కెటింగ్ ఎలా చేయాలో తెలియకపోతే ఆమె ప్రతిభ ప్రపంచానికి తెలీదు.
నిజమే, విజయమనేది కేవలం ఒక నైపుణ్యం మీద ఆధారపడి ఉండదు.
ఉండదు. కమ్యూనికేషన్, సేల్స్, మార్కెటింగ్, లీడర్షిప్ వంటి అనేక నైపుణ్యాల కలయిక అది.
కియోసాకి కూడా తన కెరియర్ను అలాగే ప్లాన్ చేసుకున్నాడు కదా?
అవును, నాయకత్వ లక్షణాలు నేర్చుకోవడానికి మెరైన్స్లో చేరాడు. తన సిగ్గును పోగొట్టుకుని అమ్మకాలు నేర్చుకోవడానికి జిరాక్స్లో పనిచేశాడు. అక్కడ జీతం తక్కువైనా ప్రపంచంలోనే అత్యుత్తమ సేల్స్ ట్రైనింగ్ దొరికింది.
ఆ నైపుణ్యాలే అతన్ని భవిష్యత్తులో విజయవంతమైన వ్యాపారవేత్తగా మార్చాయి.
లక్ష్యం జీతం సంపాదించడం మాత్రమే కాదు, దీర్ఘకాలంలో ఉపయోగపడే నైపుణ్యాలను సంపాదించడం అయ్యుండాలి.
కాబట్టి ఈ పాఠాలన్నింటినీ ఒకచోట చేర్చి చూస్తే అసలు సందేశం మన ఆలోచనా విధానంలో రావాల్సిన మార్పు గురించే. మనం ఎంత డబ్బు సంపాదిస్తున్నామనేది కాదు, ఆ డబ్బుతో ఏం చేస్తున్నామనేది.
దాన్ని ఎలా ఆలోచిస్తున్నామనేది ముఖ్యం.
అవును.
ఇది ఒక నిష్క్రియ వినియోగదారుడిలా కాకుండా ఆస్తులకు చురుకైన యజమానిగా మారడం గురించి, ఆర్థిక విద్యకు ప్రాధాన్యత ఇవ్వడం మరియు మన అతిపెద్ద సంపదను నిర్మించే సాధనం మన మెదడు అని అర్థం చేసుకోవడం గురించి.
చివరగా ఒక శక్తివంతమైన జపనీస్ ఆలోచనతో ముగిద్దాం. జపనీస్ సంస్కృతిలో మూడు శక్తులు చాలా ముఖ్యమైనవి అంటారు. కత్తి, ఆభరణం మరియు అద్దం.
కత్తి అంటే ఆయుధాల శక్తి, ఆభరణం అంటే డబ్బు శక్తి.
మరి అద్దం?
అద్దం ఆత్మజ్ఞానం యొక్క శక్తిని సూచిస్తుంది.
ఆత్మజ్ఞానం.
అవును, ఈ పుస్తకం మనల్ని అడిగే అత్యంత ముఖ్యమైన ప్రశ్న మార్కెట్ గురించి కాదు, ఆర్థిక వ్యవస్థ గురించి కాదు. అది మనం అద్దంలో మనల్ని మనం అడగవలసిన ప్రశ్న.
అదేంటి?
నా ఆర్థిక నిర్ణయాలను భయం, సమాజ ఒత్తిడి నడిపిస్తున్నాయా? లేక నేను నా కోసం నేను ఆలోచించి స్పష్టమైన వ్యూహంతో నా ఆర్థిక భవిష్యత్తును నేనే నిర్మించుకుంటున్నానా? బహుశా ఆ ప్రశ్నకు సమాధానం వెతకడమే నిజమైన ఆర్థిక స్వేచ్ఛకు మొదటి అడుగు.